YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. శ్రీ సిరిహాసిని స్వరూప లలితాంబికాయ నమః. చూసారా, రాధమ్మ ఎప్పుడు ముందు మీకు చెప్పిన తర్వాత మీలో ఉన్న అమ్మవారికి తెలియచేసిన తర్వాత కదా నాన్న. ఓకే, సారీ, చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నానండి. 10 డేస్ నియర్లీ మనం వీడియోస్ రిలీజ్ అవ్వలేదు. యాక్చువల్గా నిన్న రిలీజ్ అయిన వీడియో వరకు ఎప్పుడో రికార్డ్ చేసింది, ఆ రోజు చేయాల్సింది చెయ్యలేంది నిన్న లేట్గా రిలీజ్ చేసాము. హెల్త్ ప్రాబ్లమ్స్, కొంతవరకు అమ్మతో ఎక్కువ గడపాలని అమ్మ నాకు టైం ఇచ్చి అన్నింటికీ దూరంగా అమ్మతో బతికేస్తున్నాను 10 రోజుల నుంచి. కానీ ఈ స్టాక్ అంతా నన్నే చూస్తుంటే లేదు ఎట్టి పరిస్థితుల్లోని మీ దగ్గరికి ఈ వీడియో ద్వారా రావాలన్న ఉద్దేశంతో మళ్ళీ కొద్దిగా మంగళగిరి చీరలు, వర్క్ బ్లౌజెస్ అండి. ఈసారి వర్క్ బ్లౌజెస్ ప్లెయిన్ sarees బాగుంటాయి కదా. నేను ఇవి కొంచెం నాకు రీజనబుల్ ప్రైసెస్లో వచ్చినట్టు అనిపించి ఈ చీరల ద్వారా మీ ముందుకు రావటం జరిగింది. ప్లెయిన్ అండి ఇది, క్రేప్ శారీ అనుకుంటాను. నాకు క్లాతులు కొంచెం డౌటే కదా, కొంచెం లైట్ వెయిట్, కొంచెం వెయిట్ ఉంటుంది. మరి ఇవి బరువు కదా వర్క్. నేను యాక్చువల్గా దీనికి వర్క్ చేద్దామని తెప్పించడం జరిగిందండి. నాకు అంత ఖాళీ ఉండదు అవ్వదన్న విషయం అర్థమైంది కదా, అందుకని ఈ శారీకి నేను తెప్పించిన వర్క్ బ్లౌజు మ్యాచ్ చేశాను. ఇప్పుడు మంగళగిరిలన్నీ ఈ సారీ ఇలాగే, ఇది కొన్ని కంప్యూటర్ వర్క్, కొన్ని మెషిన్ వర్క్, కొన్ని హెవీ వర్క్స్ ఏమైనా కూడా నేను చేయించుకునే ప్రైసెస్ కంటే చాలా రీజనబుల్ ప్రైసెస్ అని అనిపించినాయి నాకు. అందుకని ఇదండి వర్క్. ఇది నెక్, ఇది ఇలా వచ్చిందండి ఇక్కడ. ఇది హ్యాండ్స్ వచ్చింది, బోత్ హ్యాండ్స్ చక్కగా నీట్ సేమ్ ఇలా వచ్చింది. నాకు ఎప్పటి నుంచి ఎప్పుడూ డౌట్ ఉంటుంది, ఇది ఎలాగో పడిపోయి ఉంటుంది కదా, ఇలా కనిపించదు కదా, ఒక్క చేతికి చేయించేసుకుంటే ఖర్చు తగ్గుతుంది కదా, మీ రాధమ్మ పొదుపు అని చాలాసార్లు అనుకునేదాన్ని. అందుకే మీకు అలా రెండు చేతులు అని చూపిస్తున్నాను. ఎలా నలిపేస్తుందో చూడండి మీ రాధమ్మ. రెడ్ ప్లెయిన్ అండి. ఇంక ఇది ఓపెన్ చేయటానికి మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది అంతే. మళ్ళీ పాత స్టోరీ అన్నీ చెప్పాలి అని అనిపిస్తుంది. మంగళగిరిలో 4-5 వెరైటీలు ఉంటాయండి, మన కాస్ట్ని బట్టి మనకు పడతా ఉంటాయి. దీనికి బ్లౌజ్ ఇలా సెట్ చేశాను నేను. 800 కండి బ్లౌజు. ఏమో నాకు ఆవిడ తక్కువకి చేశారని అనిపించింది, అందుకని నేను తెప్పించేసాను. ఇంకో ఇది నెక్ అండి.
ఈ బ్లౌజ్ పీస్తో కలిపి ఇది నేను ఈ బ్లౌజ్ పీస్ ఒక్కటే నేను మీటరు 500కి అలా కొంటున్నాను. మరి ఇది ఎందుకని వర్క్కి అన్నీ కలిపి అంటే మనం బల్క్లో కొన్నాం కదా, అందుకని మనకి తక్కువ పడింది. ఈ 1500 తీసుకుంటారు ఇది మామూలుగా మనకి వర్క్. ఇది హ్యాండ్స్ వచ్చింది, మిర్రర్ వర్క్. మిర్రర్ అన్నారు కానీ అండి రేకులు వస్తున్నాయి కదా, రేకులే అండి. చాలా చాలా బాగుంది ఇది. దీనికే కాదు, ఇవి 2-3 మ్యాచింగ్స్. ఈ బ్లౌజులు విడిగా కావాలన్నా కూడా ఇస్తాను. ఒకవేళ కావాలి అని అనుకున్న వాళ్ళకి ఆవిడ నెంబర్ డైరెక్ట్గా కూడా నేను మీకు మెన్షన్ చేయిస్తాను. నేను ఆవిడిచ్చిన రేట్లకే మేము మీకు ఇచ్చేస్తున్నాను. చూడండి అసలు ఈ వర్క్ని బట్టి కూడా ఇది ప్లెయిన్ బిస్కెట్ కలర్ అండి. మనం డిజిటల్ ప్రింట్స్ మార్చి వర్క్ బ్లౌజులు సెట్ చేసుకున్నాం ఈసారి మాత్రం. ఇది నాకు ఇంకా కొంచెం అలవాటు అవ్వలేదు వర్క్లు. వర్క్ కూడా నచ్చింది వేసేసుకుంటాను. జర్దోసి కాదు కానీ ఇది బీడ్స్, పర్ల్స్ కలర్ ఇలా వచ్చిందా. ఇది కూడా హ్యాండ్స్ అండి, సింపుల్గా వచ్చింది. కానీ ఇది 14 1500 1450 పడిందండి. ఇది నెక్ ఇలా వచ్చింది. ఈ వర్క్ పేర్లు నాకు చాలా చెప్పిందండి అమ్మాయి. ఇది ఇలా పడింది. సో ఇవి ఎవరికైనా నచ్చితే బాగుంది కదా, ఫోటో తీసి పెట్టండి. ఇవి బ్లౌజులు కూడా విడిగా ఇవ్వచ్చు, ఎందుకంటే మన దగ్గర ఎక్కువ తెప్పించేసాను ఒకేసారి. ఇది ఒకటి కాఫీ కలర్ అండి. ఇదొకటి కాఫీ కలర్ సేమ్ గోల్డ్ కలర్తో వచ్చింది కదా, ఇలా మ్యాచ్ చేస్తే బాగుంది అనిపించింది నాకు, చాలా బాగుంది. మనం ఇవైతే ఖచ్చితంగా పార్టీ వేర్ పెళ్ళిళ్ళకి కూడా కట్టేసుకోవచ్చండి. ఈ బ్లౌజ్ తోటే మొత్తం అపీరెన్స్ అంతా మారిపోతుంది కదా. సో డిజిటల్ ప్రింట్స్ వేసుకుంటే మనం క్యాజువల్గా ఫ్యాన్సీగా కనిపిస్తున్నాయి. ఇలా పెట్టినప్పుడు ఇవి పట్టు చీర లుక్ వచ్చేసింది మొత్తంగా. సో ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది గ్రీన్ అండి, గ్రీన్ పైన కింద సిల్వర్ కలర్ బోర్డర్స్ వచ్చింది. పళ్ళు ఇలా లైన్స్ వస్తుందండి. దీనికి నేను మ్యాచ్ చేసిన బ్లౌజు ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోనా మ్యాంగో ఎల్లోనో, మ్యాంగో ఎల్లో కదా, మ్యాంగో ఎల్లో, మ్యాంగో ఎల్లో మీద మగ్గం వర్క్ చేశారు. ఇది not work అని కూడా అంటారండి, ముడి కుట్టు అని కూడా అంటారండి. ఇదంతా ముళ్ళులాగా వేశారండి. బీడ్స్ వచ్చినాయి. చాలా ఎక్కువ ప్రైసులు కదా ఇవన్నీ బయట. ఇది 2500. ఇది డిజైనర్ లాగా ఇచ్చారండి. ఇది హోల్ వస్తుంది అంటండి ఇక్కడ బ్యాక్, పైన అంతా హై నెక్ వస్తుంది. ఇది ముందే చూపించుకుని ఈ మోడల్స్ పెట్టుకునే వాళ్ళైతే ఈ హ్యాండ్స్ బోత్ హ్యాండ్స్ ఇలా వచ్చిందండి. ఇది కూడా మనకి ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. మరి హై నెక్ అయితే ఎల్బో హ్యాండ్స్ బాగుంటాయి కదా. ఇది నెక్ లైన్ వచ్చిందండి. సో ఈ బ్లౌజు దీనికి బాగా సెట్ అయింది. అంటే మన ఏజ్ని బట్టి, మనం వాడే మోడల్స్ ఇష్టపడే దాన్ని బట్టి అది ఎవరికైనా నచ్చితే. ఇదిగో ఇంకో చీర, మ్యాంగో ఎల్లో. మ్యాంగో ఎల్లో అలవాటైపోయింది. అందులో పట్టులో వచ్చేసరికి వేరే చిన్న షేడ్ లాగా కనిపించింది నాకు. మ్యాంగో ఎల్లోకి మిర్రర్ వర్క్తో ఇది ఇంకా బాగుంది. ఇదిగో మీరాధమ్మ వర్క్ బ్లౌజులు స్టార్ట్ చేసింది తక్కువ రేటుకి. ఇదెంత చెప్పండి, మీరు ఊహించండి. 800. <laughs> మొదలు పెట్టేసిందిరా బాబు. ఇదిగోండి హ్యాండ్స్, ఇది కూడా బోత్ హ్యాండ్స్. <laughs> దేవుడా. ఇది నెక్ లైన్, ఇవి హ్యాండ్స్, ఇది బ్యాక్ సైడ్. సూపర్ అసలు. ఇది మీది కాకపోతే నాది అని అనుకోవచ్చు, అనొచ్చు, అంటాను. వేసుకుని వచ్చేస్తే ఇదిగో మీరు వదిలేసిన చీరతో మీ ముందుకు వచ్చింది రాదమ్మా ట్యాగ్ లైన్. ఇది మస్టర్డ్ ఎల్లో కదరా. ఒకటి కదరా, ఒకటి తర్వాత రెండేమో అని ఒరే పక్కన అడుగుతాడండి, రెండేమో అని డౌట్గా ఉంది. రెండే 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 రెండు తర్వాత రే రే ఏంట్రా మూడండి మూడండి అంటాడు కదా. అలాగా ఈ కలర్ల దగ్గర పెద్ద వచ్చేసిందండి, నాకు కష్టం వచ్చేసింది. ఇదిగో ఇది వైలెట్ కలర్కి చూడండి అసలు ఎంత బాగుందో. మీకు లైటింగ్స్లో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానండి, వైలెట్ కలర్ మీద gold colour mustard yellow correct matching. ఇది యాక్చువల్గా చిన్న స్లైట్ వేరియేషన్ క్లాత్ని బట్టి థ్రెడ్స్ని బట్టి మనకి మారుతుంది. కానీ బహుశా నేను అనుకోవడం ఇది బాగా లైట్గా పడవచ్చు, ఎందుకంటే ఇది కొంచెం మ్యాంగో ఎల్లో మిక్సింగ్ వచ్చింది కదా ఆ జరీతో పాటు, దీనికి ఇలా మ్యాచ్ చేసాము. ఇవి హ్యాండ్స్ అండి. ఇది నెక్ లైన్, సారీ ఇది నెక్ లైన్. ఎంత నీట్గా వర్క్ చేశారో చూసారా. అసలు మనకి బ్లౌజే 500 కదా. ఇదిగో చాలా తక్కువ రేట్లతో వర్క్ బ్లౌజులు మీ ముందుకు తీసుకొచ్చిన రాధమ్మ. ఎవరికైనా నచ్చితే ఫోటో పెట్టండి, ఆర్డర్ పెట్టుకోండి, ఇంటికి పంపించేస్తాం. ఇంటికి పంపించిన వెనక్కి తిరిగి పంపిస్తే తీసుకోము, <laughs> అన్నీ సీరియస్సే.
ఇదిగో సూపర్. ఇది చూడండి అసలు వైట్ కండి మంగళగిరి పట్టులో అండి. ఏంటో మంచి అందం వచ్చేస్తుంది సిల్వర్ కలర్ వైట్లో కలిపితే. నేను చాలా sarees ఇచ్చినట్టున్నాను కదా ఇవి. చూసారా, ఇది లైన్స్ వచ్చిందండి లోపల అంతా. ఇదిగో దీనికి రాయల్ బ్లూ అండి. ఇది రాయల్ బ్లూ కంప్యూటర్ వర్క్కి మిషన్ వర్క్కి చిన్న తేడా ఉంటుందంట. ఇది ఒకటి ఎందుకో గుర్తుండి చెప్తున్నాను. కంప్యూటర్ వర్క్లో 3 బ్లౌజులు చేసిన దానికి ఈ వర్క్ ఒక బ్లౌజ్ చేస్తారంటండి. అంత వేరియేషన్ ఉంటుందంట. చాలా నీట్గా వచ్చిందండి ఇదంతా. ఇవి హ్యాండ్స్, ఇది నెక్ అండి, ఇది నెక్ లైన్. సో ఈ వైట్కి ఇది ఇలాగా చాలా చాలా బాగుంది అనిపించింది, అందుకని నేను ఇలా మ్యాచ్ చేశాను. If you like send me pics and we will send you <laughs> this sarees. <laughs> Okay, చాలా బాగుంది ఇది. నెక్స్ట్ ఇది హెవీ వర్క్ అండి. ఇది కూడా మగ్గం వర్క్. మగ్గం వర్క్ చాలా రిచ్ వర్క్ ఇచ్చారు. ఇది 2600. దీన్ని ఏ చీరకైనా వేసేసుకోవచ్చండి. మనం ఈ బ్లౌజుల వల్ల బెనిఫిట్స్ ఏంటంటే, నేను వేసుకుంటాను కదా ఒకే బ్లౌజు 4-5 చీరలకి, సేమ్ చీరకి, వేరే కలర్కి అలా. ఇంత తక్కువకి మాత్రం మనకి ఎవరు చేయరు నాకైతే అనిపిస్తుంది. ఇంత నీట్ వర్క్ ఇంత తక్కువ కాస్ట్కి ఎవరు చేయరు. ఇందులో చూసారా పర్ల్స్ వచ్చినాయి, థ్రెడ్ నాట్స్ వచ్చినాయి, సిల్వర్ కలరు గోల్డ్ కలరు జరీ వాడారు, ఇంకా వైట్ స్టోన్స్ వచ్చినాయి, బీడ్స్ వచ్చినాయి. ఇంత వర్క్ని 5,000 6,000 తక్కువ చెయ్యరు. నేను చేయించుకుని కొంచెం అలా అనిపించినాయి నాకు. ఇవి బాగా నచ్చి నేను కూడా కుట్టించుకుందామని కూడా కొన్ని పక్కన <laughs> పెట్టానండి. ఇదిగోండి. ఇప్పుడు మీరు వదిలేసినవి కూడా కొన్ని కొన్ని కుట్టించుకోవచ్చు. ఇదిగో నెక్ లైన్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో, చూపించారా? ఇదిగో ఇదిగో ఇంటికి చీర చూపించట్లేదు చూసారా, వర్క్లో మునిగిపోయి అసలు విషయం డైవర్ట్ అయిపోయింది రాదమ్మా, అందుకే ఎక్కువ కబుర్లు చెప్పకూడదు అంటారు. ఇదిగోండి, బాగుంది కదా, బాగుంది కదా, బాగా చూపించానా? ఇదిగో. <laughs> ఇంకా గ్రీన్, అబ్బో ఇది కూడా చాలా బాగుంది. ఇవి మనకి తక్కువ ఏమో నాకు తెలిసినంత వరకు ఇవి తక్కువ ప్రైస్ పడినట్టే, నాకు అమ్మాయి తక్కువకి ఇచ్చినట్టు వారు. మీరు చెప్పండి. కొంతమందికి ఇవి ఎక్కువ పడవచ్చు, కొంతమందికి తక్కువ పడవచ్చు, అది కూడా చెప్పలేము. సో నా వరకు అయితే నాకు రీజనబుల్ ప్రైసెస్. ఇది 800. నేను sarees మీదికి మ్యాచింగ్ పర్పస్ పెట్టాను కదా, అందుకని నాకు వచ్చిన ప్రైస్ మీకు ఇస్తున్నాను. నేను వీటిలో ప్రాఫిట్స్ చూడలేదండి. ఇదిగో వర్క్, ఈ మిర్రర్ వర్క్, ఇవి హ్యాండ్స్. ఇది ఆల్రెడీ ఫస్ట్ ఒక దానిలో చూపించాను కదా, అందుకని ఇది neck line, neck same work అండి. ఎక్కువసేపు టైం వేస్ట్ చేసేస్తున్నానా? మరి చీర కలర్ తెలియాలి కదా. కొంతమంది సరిగ్గా శారీస్ పిక్స్ పెట్టట్లేదండి. చాలా చాలా బాగా నచ్చేసింది నాకు ఇది. ఇవి ప్లెయిన్ శారీస్ తెస్తే ఎందుకో వెళ్ళలేదు, కానీ ఈ వర్క్ స్కాలప్ బోర్డర్స్లో మాత్రం చాలా ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. పళ్ళు అండి ఇది, బ్లౌజ్ అండి ఇది, శారీ మొత్తం ఇలా వచ్చింది. బాగుంది కదా. ఇంక చూపించను, నచ్చితే మీరు ఫోటో పెట్టేయండి. ఇందులో ఓపెన్ చేయడానికి ఏం లేదు. ఇదిగో నలిగిపోతున్నాయి 20 చీరలు. ఇంకా ఉన్నాయి ఇక్కడ. ఇది చూపించలేదు ఆయన ఇంకా. చూడండి, వేరే వేరే చీరల్లోకి వెళ్ళిపోతున్నా మీరు అదమ్మా. ఇది ఖాదీ కాటన్ అండి. ఖాదీ కాటన్ చాలా నచ్చేసింది నాకు. ఇది చాలా స్మూత్గా ఉంటుందండి. ఎక్కువ స్టార్చ్లు పెట్టించేసుకోకండి, ఏవో పేపర్స్లా నిలబడతాయి. అవన్నీ నాకు లేట్గా అర్థమైనవి. ఇది blouse, borders thread work, thread borders, మంచి లోటస్లు ఇచ్చినట్టు ఇచ్చేసారు. పెద్ద పెద్ద ఫ్లవర్స్, స్కర్ట్ బోర్డర్స్ లాగా వచ్చేసినాయి కాబట్టి పైన అంతా ప్లెయినే వస్తుంది కాబట్టి ఇంత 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 పెద్ద పెద్ద డిజైన్స్ వచ్చినా కూడా మంచి హైట్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే ఒక రేంజ్లో ఉంటారండి, లావుగా పర్సనాలిటీ ఉంటాయి. నేనైతే ఇందులో మునిగిపోతాను. నేను మీకు టీవీలో పెద్దగా కనిపిస్తూ ఉంటాను, కానీ ఎవరు అన్నారండి మిమ్మల్ని ఫ్లెక్స్లో చూసి అంత మనిషి అనుకున్నా మీరు ఇంతే ఉన్నారన్నారు. <laughs> కాదు, ఇప్పుడు మిమ్మల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా నా దగ్గరికి వచ్చినప్పుడు రాధమ్మ ఇంతే ఉన్నారా అని అనకండి. <laughs> ఇదిగో నా ఫేవరెట్ ప్యూర్ పట్లండి ఇవి, మంగళగిరి. ఇవి మాత్రం ప్యూర్ అనిపిస్తుంది నాకు. నాకు అంత పెద్ద తెలియదు కదా, నచ్చింది ఇచ్చేస్తున్నాను మీకు అంతే. ఇది పళ్ళు లైన్స్ వచ్చిందండి. ఇది నెమలికంఠన్ రంగు, రైట్. బ్లౌజ్ ఏమో పళ్ళు బ్లౌజు రెండు ప్లెయిన్, అదే ఒకే కలర్ వచ్చింది. బోర్డర్స్ కట్ బోర్డర్ లాగా ఇలా ఇచ్చారు. ఇవి ఇంక అసలు కట్టుకుంటే ఒక రేంజ్లో కనిపిస్తున్నాయి. నేనైతే ఒకటి కట్టేశాను కాబట్టి ఇది కట్టను. మీకు నచ్చితే మీది, లేకపోతే షాప్ వాళ్ళకి ఇచ్చేద్దాం. అమ్మకు కూడా కట్టను. అమ్మకి ఈ మధ్య పట్టు చీరలు కట్టేస్తున్నాను అండి. అమ్మ చీరలు ఉన్నాయి, వీడియో చెయ్యాలి కానీ టైం దొరకట్లేదు. 10 రోజుల నుంచి హ్యాపీగా అమ్మతో బతికేసా. అమ్ము తనతో బతికే అవకాశాన్ని నాకు ఇచ్చేసారు ఏదో వంకతో. ఇదండి మస్టర్డ్ ఎల్లో, the red పళ్ళు వచ్చింది, రెడ్ బ్లౌజ్ వచ్చిందండి. శారీ మొత్తం అది స్కాలప్ బోర్డర్స్లో చేస్తారు కదా, ఈ చీరలకే వాళ్ళు అలా వర్క్ చేయిస్తున్నారండి బ్లౌజులకి. సో ఇది శారీ మొత్తం, ఇది ఇంకసలు అల్టిమేట్ అన్నమాట ఇవి. ఎందుకంటే ఈ కలరు రాదు కదా, ఎక్కువ వెతికాను ఫస్ట్లో బాగా వెళ్ళిన ఈ 1-2 చీరలు ఎక్కువ మంది అడిగారని చాలా వెతికాను, దొరకలేదు. ఇప్పుడు లక్కీగా మళ్ళీ దొరికేసరికి కొంచెం ఆలోచించకుండా తెచ్చాను. ఇది చాలా బాగుంది చూడండి, వైట్ వైలెట్ కలర్, గోల్డ్ పైన కింద బోర్డర్స్, బ్లౌజ్ ఏమో వైలెట్ వస్తుందండి, లావెండర్ కలర్. ఇంక ఇంతకంటే ఎక్కువ ఓపెన్ చేయను, చేయబడదు, ఎందుకంటే నేను మళ్ళీ మడతలు పెట్టించడం కష్టమైపోతుంది. పెట్టినా అండి నలిగిపోతాయి కదా. ఇదిగో ఇంతే. గ్రూప్లో తొందరలోనే చిన్న అనౌన్స్మెంట్ చేస్తాను. గ్రూప్లో ఉన్న వాళ్ళంతా ఏం మెసేజ్లు పెట్టట్లేదని అనుకోకండి. నాకు కొంచెం చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల మేము ముందుకు రాలేకపోయాను. ఇది డిజిటల్ ప్రింట్, చాలా అఫీషియల్ లుక్లో కనిపించింది నాకు. కట్టుకుంటే డిగ్నిఫైడ్గా, అంటే మంచి ఏమో ఈ కలర్ నాకు బాగా నచ్చింది. ఎవరికైనా నచ్చితే పెట్టండి. ఇది పళ్ళు అండి, సారీ బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం అండి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ నెమలికంఠం కాంబినేషన్లో శారీ మొత్తం డిజైన్ వచ్చేసింది ఫ్లవర్స్ తోటి. నేను ప్లెయిన్స్ ఇష్టపడేదాన్ని కదా, ఎక్కువ కట్టి కట్టి ఉండడం వల్ల, ఇదిగో సేమ్ కలర్ కట్టి కట్టి ఉండడం వల్ల నేను డిఫరెంట్గా ఉంటే బాగుంటుందని ఈ మధ్య ఇవి సెలెక్ట్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ 2-3 శారీస్ ఇచ్చాం కదా, మళ్ళీ అప్పుడే ఎక్కువ మంది అడిగారు కదా, మళ్ళీ ఒకటి దొరికితే ఇంకా ఆలోచించకుండా తీసుకొచ్చి పెట్టాను. ఇది నచ్చితే మీది, లేకపోతే మీ రాధమ్మది. నాకు కూడా ఇవి బాగా నచ్చినాయి. ఇవి లైన్స్ వచ్చిందండి అంతా. బ్లౌజ్ ఏమో ఇలా ఎల్లో వచ్చింది చూసారా. బ్లౌజ్ అందం చూడండి, చీర కలర్ చూడండి, రాధమ్మ చూపించే విధానం చూడండి. ఇది బ్యాడా? ఇదిగో చీర మొత్తం పట్టండి. ఇది మీకు బాగా ఎక్కువ షైనింగ్ పడతా ఉంటాయి పట్టు క్లాత్లు ఎప్పుడైనా సరే. అంత షైనింగ్ బయట అంతేమీ ఉండదండి, మనం క్యాజువల్గా కూడా కట్టేసుకోవచ్చు. ఇదిగో నేను ఇలా తీసి ఓపెన్ చేసినప్పుడు కూడా కొంచెం నలుగుతుంది. ఇది చాలా బాగుంది. ఇది బాటిక్ బాందిని అన్నీ కలిపి వేస్తారా అన్నట్టు మిక్స్డ్ కలర్స్ కాంబినేషన్స్ బాగా సెట్ అయినట్టు అనిపించి ఒక్కటి తీసుకున్నాను. ఇందులో ఎక్కువ కలర్స్ ఉన్నా కూడా బ్లాక్ అండి పళ్ళు, బ్లౌజ్ బ్లాక్.
ఇది బ్లాక్ శారీ మొత్తం ఇలా వచ్చిందండి. అదిగో కనిపిస్తుంది, బాగానే ఉంది కదా. బాటిక్, షిబోరి, బాందిని, సో మొత్తం అన్ని కలిపి కొట్టేశారు. చాలా బాగుంది కదా. ఇలా చూస్తే తెలియట్లేదు, ఇలా చూడు. ఇదైతే మీది, లేకపోతే నాది. బాగుంది కదా, వెనక్కి ఇవ్వటం ఛాన్సే లేదు. ఇంతకంటే ఎక్కువ చూపించింది మీ రాధమ్మ. ఇది కూడా ఒకటే తెచ్చానండి. చూడండి, నా గాజులు ఇక్కడ పెట్టేసుకుని మర్చిపోతాను. ఇదిగో వర్క్ అండి ఇది. కొంచెం ఈ క్వాలిటీస్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నా కూడా అండి క్లాత్లు ఈ వర్క్కి మనకి కాస్ట్ ఎక్కువ పడతాయి అన్నమాట. ఇవి ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా సేమ్ ఈ ఎల్లోని మస్టర్డ్ మిక్సింగే కదరా, కాకి కలర్ ఏమో ఏదో ఒకటి. ఇది పక్కా మెరూన్ అండి, కుంకుమ కలర్ కింద చెప్పొచ్చు, కానీ రెడ్ కలవదు ఇందులో, గ్రేప్ వైన్ కలర్. చూడండి, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది మొత్తం అంతానే. చాలా బాగుంది. చీర మొత్తం ఇలా వచ్చింది. ఇది కట్టే వాళ్ళకి కొంచెం ఐడియా, అఫీషియల్ లుక్లో నీట్గా పార్టీ వేర్ లాగా కనిపిస్తూ ఉంటుంది, సింపుల్గానే ఉంటుంది. నచ్చింది నాకు. అలా అని మీకు ఖచ్చితంగా ఇది పట్టు క్లాత్ కాబట్టి మెరిసిపోవచ్చు ఎక్కువ. ఆ మెరుపులు ఊహించుకుంటే అసలు ఎందుకంటే నార్మల్గా క్యాజువల్ వేర్ లాగా కనిపిస్తుంది. ఈ మన దీని వాల్యూ అంతా ఈ వర్క్ అండి. సిల్వర్ కలర్ బోర్డర్స్లో ఈ వర్క్ వల్ల దీని అందం. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. అవి చాలా కాస్ట్ కదా, నలిపేస్తున్నానేమో అని భయం. ఇదొకటండి చుడిదార్ ఇది. ఇంకా మిగిలినవన్నీ చుడిదార్స్. ఇది మెహందీ గ్రీన్ కండి, లేదంటే పెసల కలర్ అనొచ్చు. పైన కింద సిల్వర్ కలర్ బార్డర్స్లో డిజిటల్ ప్రింట్ ఓణీతో, ఓణి కాదు చున్నీతో సూపర్ కదా. ఇవి ఓపెన్ చేయకపోతే ఎలా చెప్పండి, చూడాలి కదా మీతో పాటు, మీ వంకతో పాటు నేను కూడా చూసేసి ఎంజాయ్ చేయాలి. ప్రింట్ చూసారా, పిచ్వై వర్క్. ఇదిగో ఇదిగో చూడండి ఎలా పాటు చేసేసింది మీ రాధమ్మ చీట్ డ్రెస్ని. అదిగో వర్క్ ఇది, డ్రెస్ ఇది.
ఇదిగో ఓకే, అంతే, ఎందుకంటే ఎక్కువ చూపించినాం. ఇది కూడా చాలా బాగుంది, ఆరెంజ్ కలర్ అండి. ఇవి ఆల్రెడీ మనం ఇచ్చాం, చీరలు ఇచ్చినట్టున్నాను. ఇది ఆరెంజ్ కలర్కి పెద్ద బోర్డర్ వచ్చింది. చున్నీ ఓపెన్ చేయను, అందుకంటే ఎక్కువ మడతలు పెట్టడం కష్టం. ఇవి ఇంతే. ఇదిగోండి, ఇంత పెద్ద బోర్డర్ వచ్చింది. పైన బోర్డర్స్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటే మా అమ్మాయి చాలా చక్కగా ఇంట్రెస్ట్గా వేసుకుంటుంది ఒక్కొక్క కలర్. నాకు ఆరెంజ్ అంటే ఇష్టమని ఇప్పుడు అదే ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్కి వెళ్ళిపోతాను కదా. ఈసారి మెహందీ గ్రీన్, ఆరెంజ్, ఇది మస్టర్డ్ ఎల్లో కాదు, మెహందీ గ్రీన్. ఎక్కువ మాట్లాడకూడదు అనుకున్నా, అలా వచ్చేస్తా ఉంటాయి. ఇది బాటమ్ అండి, ఇది టాప్ అండి. చూసారా ఎంత బాగుందో? ఇది టాప్, ఇది చున్నీ అండి. పైన కింద ఇలా గోల్డ్ కలర్ బోర్డర్స్తో వచ్చింది. Pure Mangalagiri handloom pure cotton. So ఎందుకంటే దీనికి డిస్క్రిప్షన్ అవసరం లేదు కాబట్టి ఈ డ్రెస్ ఎవరికైనా నచ్చితే మనం కూడా ఏదైనా ఫ్రీగా ఏదైనా పెట్టాలిరా, గిఫ్ట్లు ఏమైనా. ఇందులో ఒక్కొక్క చీరకు ఒక లాటరీ వేస్తాను, ఒక చీర గిఫ్ట్ కింద ఎవరికైనా ఇచ్చేలాగా పెడదాం. ఇది లంగావణి, ఓకేనా? తొందరలో ప్లాన్ చేస్తానండి ఒకటి ఏదైనా. ప్రతిదీ కాదు కానీ నెలలో ఒక లక్కీ డిప్ లాగా ఒకరికి తీసి, మరీ ఖరీదైన చీర ఇచ్చాను కానీ ఒక చీర పంపిస్తాను, సరేనా? చూద్దాం, తొందరలో ప్లాన్ చేద్దామండి. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చిన రాధంకి ఏవేవో కొత్త కొత్త ఐడియాలు వచ్చేస్తున్నాయి. ఈ ఐడియా ఏదో బాగుంది. మంత్లీ ఒక 5-6 వీడియోలకి, 5-6 వీడియోలు కాదు, ఒక మంత్లో ఎన్ని వీడియోలు రిలీజ్ అయితే అన్ని వీడియోల్లోని బెస్ట్ కామెంట్స్కి ఒక్క చీర పంపిస్తాను. 2000 దాటకుండా పంపుతాను, ముందే చెప్పేశాను. మీరు నచ్చింది, మీకు నచ్చింది ఇవ్వండి, నాకు నచ్చింది ఇస్తాను. ఇదిగో చూడండి అసలు ఇది. మా పొట్టి అక్క ఇలాంటి చీర తీసుకున్నారండి. పొట్టి, ఎందుకంటే మా అమ్మ మా అక్కలే ఫస్ట్ చూస్తారు, అందుకని వాళ్ళనే. ఇది ప్యూర్ మంగళగిరి లంగా ఓణి అండి. బ్లౌజు ఇందులోనే వచ్చేస్తుందని చెప్పి చెప్పారు. నేను ఎన్ని మీటర్లో కొలవలేదు. ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చితే మీకు ఇవ్వబడుతుంది, లేదంటే మా అక్కకి తన చీర తీసుకుంది కాబట్టి వాళ్ళ కూతురికి కొనుక్కోమని బలవంతం చేయబడుతుంది. <laughs> ఇంతే ఈరోజు సరదాగా కాసేపు చాలా రోజుల తర్వాత నవ్వుతూ వీడియో ముందు మీ ముందుకొచ్చి టైం పాస్ చేసేసిన మీ రాధమ్మ. నన్ను ఎంతో ప్రేమగా పలకరిస్తూ మీ నవ్వు కోసం చూస్తున్నామని అభిమానంగా పలకరిస్తున్న మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. కొంతమంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని కొంతమంది అడుగుతున్నారు. ఆ ఫెసిలిటీ నేను పెట్టలేదండి. ఇప్పటికే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. 2-3 sarees మిస్ అయినాయి. వారికి నేను మనీ పే చేయడం జరిగింది. ఈ బిజినెస్లో అవన్నీ కామన్ అనుకుని ముందుకెళ్తూ కొంచెం కొంచెం ఒక్కో స్టెప్ వేస్తున్న మీ రాధమ్మని ఇంత ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.